Priya, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. Khammam శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి మూడో వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఖమ్మం శివారు శ్రీ మారెమ్మ తల్లి సన్నిధిలో సమితి సభ్యులు తమ ఆటపాటలతో సందడి చేశారు. తొలుత శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల అధ్యక్షురాలు వడ్డే లక్ష్మి ఆధ్వర్యంలో అమ్మవారికి బోనాలు, చీర, పసుపు, కుంకుమ, గాజులు, మిఠాయిలు, పిండి వంటలతో కూడిన సారెను సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మారెమ్మ తల్లి దేవాలయం ఈవో జగన్మోహన్ రావు, శ్రీకాంత్, అర్చకులు మహాదేవశాస్త్రి హాజరయ్యారు. ఈ సందర్భంగా వడ్డే లక్ష్మి జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఆధ్యాత్మికతతో పాటు సమాజ సేవలు కూడా సమాజ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. నాలుగు రాష్ట్రాల ఆలయాల్లో మూడు వందల మంది మహిళలతో ఇప్పటికే సేవలు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి అధ్యక్షురాలు వడ్డే లక్ష్మి, సభ్యులు ఎం వెంకటరమణ, వి పూర్ణచంద్రశేఖర్, ఎస్ వెంకటేశ్వర్లు, are Venkatachari, are Dhanalakshmi, Kaveti Revathi తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. నా పేరు వడ్డే లక్ష్మి. మేము ఖమ్మంలోనే ఉంటాము. శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి అనే సేవా సంస్థను స్థాపించి గత మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా మూడవ యానివర్సరీ చేస్తున్నాము. ఇట్లా మేము సే అనేక సేవా కార్యక్రమాలే చేస్తుంటూ ఆలయాల్లో హుండీలు ఇవ్వటము, ఏడు రోజులు సేవలు చేయటము, తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ, షిరిడీలో కానీ, గోల్డెన్ టెంపుల్లో కానీ, ఈ తెలుగు రెండు రాష్ట్రాలు ప్లస్ మళ్ళీ మహారాష్ట్ర, తమిళనాడు నాలుగు రాష్ట్రాల్లో ప్రజెంట్ చేస్తున్నాము. ఈ నాలుగు రాష్ట్రాలే కాకుండా భారత్ యావత్ భారతదేశం అంతా కూడా సేవలు చేయాలనే కార్యక్రమంతో మేము ముందుకు వెళ్తున్నాము. ఇంకా మేము త్రీ ఇయర్స్ నుంచి శ్రీ భద్రాచల రామయ్య తండ్రికి కోటి కోటి గోటి తలంబ్రాలు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. మేమే వరి వేసి కోసి తయారు గోటితో ఒలిచి ఇస్తున్నాము. గత సంవత్సరంలో కింటా ఎనభై కేజీల బియ్యం ఇచ్చాము ఒలిసి. ఈ సంవత్సరం కూడా ఈ డిసెంబర్ ఆఖరిలో వరి కొయ్యాలి అని చెప్పేసి అనుకుంటున్నాము. మాకు రైతులు కూడా సహకరించి వాళ్ళు సొంతంగా వాళ్ళ పొలాల్లో వేసి వాళ్ళు మాకు సహకరిస్తున్నందుకు చాలా వారికి ధన్యవాదాలు. ఈ సంవత్సరం కొండకొడుము అనే గ్రామంలో వేసాము. ఈ నెలాఖరున కోస్తున్నాము. మళ్ళీ ఇంకా భద్రాచలంలో గోటి తలంబ్రాలే కాకుండా విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి అమ్మవారికి సారి సమర్పిస్తున్నాము ఆషాఢ మాసంలో. అలానే మళ్ళీ గోటి తలంబ్రాలతో పాటు సీతమ్మ తల్లికి కూడా సారి సమర్పిస్తున్నాము. ఈరోజు ఇక్కడ మారెమ్మ తల్లి దగ్గర అమ్మవారికి సారి సమర్పించి మా మూడవ యానివర్సరీని నిర్వహించుకుంటున్నాము. ఈ నిర్వహించడంలో ఆట పాటలతో పాటు ఇలా సరదాగా సంతోషంగా ఉంటున్నాము. అందరూ యావత్ ప్రపంచము సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ వేడుకుంటున్నాము.
నేను మెచ్చినంతే మెచ్చేటోడా ఇంటే వస్తారా నీ వెంట, నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 కని అందాల ఉయ్యాల చూపి తప్ప చిక్కు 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 బుక్కని బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 కని అందాల ఉయ్యాల చూపి తప్ప చిక్కు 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 బుక్కని. చేతుల్లో పెంచారు పువ్వల్లే నన్ను, నీ చేతికిస్తారా నన్నేరా నేను, నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 కని అందాల ఉయ్యాల చూపి తప్ప చిక్కు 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 బుక్కని బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడు.
మనకు క్షమాపణలు ఎందుకండి? మీ వయసులోన మీకు కూడా ఇంతేనండి.
We miss you. We miss all the fun. We miss all the joy.
నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి మూడవ వార్షికోత్సవం మారమ్మ తల్లి టెంపుల్లో జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఉదయం నుంచి ఇక్కడ అమ్మవారికి పసుపు కుంకుమలు సారెతో పాటు పుట్టింటి ఆడపిల్లకి ఎలా అయితే సారిస్తారో మారమ్మ తల్లికి సారె సమర్పించి మా శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా కమిటీ మరిన్ని ముందుకు వెళ్ళి ఎన్నో సేవలు అన్ని గుళ్ళల్లో సేవలు చేయాలని తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లో సేవలు అందిస్తున్నాము. మానవ సేవే మాధవ సేవ కా కూడా అందిస్తున్నాము. మన వరద బాధితులు కావచ్చు, అంటే ప్రతి నిమిషం లక్ష్మీ బాలాజీ సేవా సమితి ఈ కార్యక్రమం చేస్తుంది, ఈ కార్యక్రమం చేయదని కాదు, అన్ని కార్యక్రమాల్లో ముందుండి నడిపిస్తున్నటువంటి వడ్డే లక్ష్మి గారికి, చైర్మన్ వడ్డే లక్ష్మి గారికి ఇంతమంది మహిళలను ఒక దగ్గర చేర్చి ఇంతమందికి దేవుడి కృప.
అందరూ చేస్తారా మరి? నాతో జర్నీలో ఉంటారా? ఉంటామన్నాడు చేతులెత్తండి. ఎవరెత్తలేదు? నువ్వే, నువ్వు రావానే. అందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. Okay, thank you. అట్లా అన్ని అన్ని సేవలు చేసుకోవాలి. కాకపోతే మనకి ఏంటంటే నా నాకు కొంచెం ఆరోగ్యం ఈ మధ్య కాలంలో బాగుండక ఇబ్బంది పడుతూ మిమ్మల్ని అందరినీ ఎక్కడికంటే అక్కడ తీసుకోలేకపోతున్నా. కానీ కాకపోతే ఇప్పుడు మాత్రం ఎక్కడికైనా వెళ్ళగలం మనం, ఎక్కడికైనా ఏ రాష్ట్రంలో అయినా సేవ చేయగలం. మనకి అక్కడ అన్ని అన్ని ఛానల్స్ పట్టుకొని కూర్చున్నాం, అన్ని ఛానల్స్ పట్టుకొని. ఒకవేళ మేము రాకుండా మేము వెళ్తాం మేడం మమ్మల్ని పంపించండి అన్నా కూడా నేను పంపిస్తా. కానీ అక్కడ పోయిన దగ్గర మాత్రం గొడవలు పెట్టుకోకుండా మన సమితి పాడు పేరు పాడు చేసుకోకుండా రావాలి. అది అట్లా వెళ్తా అంటే పంపిస్తామ్మా మిమ్మల్ని ఎవరినైనా సరే, ఒక పది మంది ఉన్నా ఐదు మంది ఉన్నా మీరు వెళ్ళొచ్చు, పంపిస్తా. అట్లా ప్రస్థానమైన మన ఈ ప్రస్థానాన్ని ఇంకా ముందుకు బాగా బాగా తీసుకెళ్ళాలి. చాలా ఇబ్బందుల్లో స్టార్ట్ చేసాం. ఒక్క ఇరవై మందితో మేము స్టార్ట్ చేసాం. బయటికి వెళ్ళి సేవలు చేసే సేవ ఒక్క ఇరవై మందితో స్టార్ట్ చేసాం. ఆ ఇరవై మంది అలా ఎంతమంది అయ్యారు? అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు మనకు సేవకులు, అన్ని రాష్ట్రాల్లో. ఈ రాష్ట్రంలో ఉన్నారు, ఈ రాష్ట్రంలో లేరు అని లేరు, అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు మన సేవకులు. చాలా సంతోషం కదా. ఎట్లే మరి మనం జర్నీ చేద్దామా? ఎవ్వరు మాట్లాడలేదు. కానీ అమ్మ నాకు మాత్రం నా వల్ల మీకు ఏమి ఇబ్బంది కలుగుతుందో నాకు తెలియదు, కానీ మీ వల్ల మాత్రం నాకు ఇబ్బందులు చాలా కలుగుతున్నాయి. చెప్పాలి కదా మరి ఇప్పుడు నేను, మరి మీరందరూ మళ్ళీ నాకు దొరకరు కదా. మేము ఫోన్లో మెసేజ్ పెట్టమన్నా కూడా పెట్టరు. ఎక్కడికన్నా ఏదైనా సేవ ఉందంటే వస్తారా రారా అదన్నా చెప్పండి అమ్మా, వస్తారా రారా ఏమీ చెప్పరు. మరి నేను వస్తారనుకోవాలా రారనుకోవాలా? ఆడికి పోయిన తర్వాత రాలేదు ఒకసారి.
ఏదైనా సరే అమ్మా ప్లీజ్ దయచేసి కూడా ఇక నుంచి ఈ రోజు నుంచి మీరు వస్తే వస్తామని చెప్పండి, లేకపోతే మాకు కుదరదు మేడం పనుంది. ఎందుకు నేనే పెద్ద రాక్షసుని కాదు కదా మిమ్మల్ని ఏదో అంటానికి. నాకే ఫోన్, లేదంటే మీరు మెసేజ్ పెట్టడం రాకపోతే వాయిస్ మెసేజ్ పెట్టండి, లేదంటే ఫోన్ చేయండి. ఫోన్ చేసి చెప్పండి మేడం నాకు ఈ పని ఉంది, ఇబ్బంది ఉంది, నేను రాలేకపోతున్నా అని అంటే ఏ ఇబ్బంది ఉండదు కదా. అది ఎవరో నూటి కోటి ఒక్కరిద్దరు మాత్రమే.
అరుణకు ఫోన్ చేయి, అరటిపండు కావాలి తొందరగా. ఓ.